గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా పల్లెలో పండుగ వాతావరణం నెలకొంది. నిర్మల్ జిల్లా సోను మండలంలోని కపట్ల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఇట్టడి లక్ష్మి ముత్యంరెడ్డి ఆ గ్రామానికి బంపర్ ఆఫర్ ప్రకటించారు. గ్రామ సర్పంచ్గా తనను ఆశీర్వదిస్తే 5 ఏళ్ల పాటు బీసీ, ఎస్టీ, ఎస్సీ ప్రజలందరికీ ఇంటి పన్నును తానే స్వయంగా చెల్లిస్తారని హామీ ఇచ్చారు. అలాగే కళ్యాణలక్ష్మి కింద ఆడబిడ్డలకు 10,116 రూపాయలు, ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో ఇద్దరు లేదా ముగ్గురు వాలంటీర్లను సైతం నియమించి విద్యాభివృద్ధికి తోడ్పడతారన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల శిక్షణ నిమిత్తం సహకారాన్ని అందిస్తానన్నారు.
గెలిపిస్తే నేను ఇంటి పన్ను 5 సంవత్సరాల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా ఇంటి పన్ను నేనే సొంతంగా చెల్లిస్తానని, అలాగే 10,116 రూపాయల కళ్యాణ లక్ష్మి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా చెల్లిస్తానని, అలాగనే ప్రాథమిక విద్యా స్థాయిలో ఇంగ్లీష్ మీడియం కొరకు పేద విద్యార్థులకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివించి వారి సహకారానికి ఇద్దరు విద్యా వాలంటీర్లను, ఇద్దరు లేదా ముగ్గురిని నా సొంత ఖర్చులతో విద్యా వాలంటీర్లను నియమించి విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నాను. మరియు నిరుద్యోగ యువతి యువకులకు వాళ్ళకి ఏదైనా ఉపాధి శిక్షణ నిమిత్తం నేను పూర్తి సహకారం అందిస్తానని, నేను పాక్పట్ల గ్రామాభివృద్ధికి ఎల్లవేళలా ప్రజల.
ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో జరగనున్న హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే ఈశ్వరరావు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక భరత్ కుమార్ విచ్చేయనున్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. సుమారు 6,000 మందితోటి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు.
వ్యక్తి నిర్మాణాన్ని ఒక క్రమశిక్షణగా మనం నిర్మించాలి. మన మొదటి ప్రాధాన్యత దేశం, దేశం తర్వాతే పార్టీ కానీ వ్యక్తి యొక్క ప్రయోజనాలు కానీ ఏదైనా. అటువంటి దేశం కోసం సరైన వ్యక్తి నిర్మాణం జరగాలి అనే ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ ఈరోజు మళ్ళీ 100 సంవత్సరాల సందర్భంగా పంచప్రవర్తనలు అని ఒక 5 విషయాలపై మళ్ళీ దృష్టి పెట్టి దాన్ని మనం విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి, ప్రతి హిందువు కూడా దీన్ని ఆచరించేలా చెయ్యాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ ముందుకు వచ్చింది.
మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ మరియు కర్ణాటక మూడు రాష్ట్రాలకి ఆర్ఎస్ఎస్, ఒక నాలుగు రాష్ట్రాలకి ఆర్ఎస్ఎస్ దక్షిణ ప్రాంత ఆర్ఎస్ఎస్ ప్రచారక్ గారు మన భరత్ కుమార్ జీ గారు, ఆయన గత 33 ఏళ్ళుగా ఆర్ఎస్ఎస్ లో ఉంటూ ప్రచారకగా పనిచేస్తూ ఈ నాలుగు రాష్ట్రాల ఒక బాధ్యతలను ఆయన నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఆయన మన ప్రాంతంకి రావడం అనేది చాలా గొప్ప విషయం, మనందరికీ చాలా గౌరవం కలిగించిన విషయం అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈ సంవత్సరం అంతా కూడా ఈ 100వ సంవత్సరంలో ప్రతి గ్రామానికి కూడా మండలం వరకు ఇంతకు ముందు తీసుకెళ్ళాము. ప్రతి గ్రామానికి కూడా సంఘ సిద్ధాంతం ఏమైతే కోరుకుంటుందో సంఘం, దేశం, జాతీయ భావాలు అంత ప్రతి పౌరుల్లో కూడా వికసింపజేయాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామానికి కూడా సంఘ.
అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో శివ నిర్వాణ దర్శకత్వంలో రవితేజ సినిమా షూటింగ్ జరుగుతుంది. 20 రోజుల షెడ్యూల్ నిమిత్తం మోతుగూడెం, పొల్లూరు, డొంకరాయి, సీలేరు పరిసర ప్రాంతాల్లో ఈ షూటింగ్కు సంబంధించి సెట్స్ వేశారు. అయితే మావోయిస్టుల వారోత్సవాల నేపథ్యంలో 5 రోజులకి షూటింగ్ ప్యాకప్ అయింది. ఒక నెల రోజుల వరకు మంచి ఉపాధి లభిస్తుందని ఆశించిన స్థానిక యువతకు నిరాశ ఎదురైంది. మరోవైపు మావోయిస్టుల వారోత్సవాల నేపథ్యంలో చింతూరు డివిజన్ పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల క్షేత్రంలో కేంద్రంలో దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసిన ఇంట్లో చొరబడిన దొంగలు 14 తులాల బంగారం, అరకిలో వెండి, లక్ష నగదు సొత్తు ఎత్తుకెళ్లారు. నవంబర్ 27 వేరే ఊరికి వెళ్లిన పుల్లెల రాము కుటుంబం ఊరు నుంచి వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడడంతో పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అమరావతిలో 30% గ్రీనరీకి అధిక ప్రాధాన్యమిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. 133.3 కిలోమీటర్ల పరిధిలో ప్లాంటేషన్ ప్రణాళిక రూపొందించినట్లుగా వివరించారు. రాజధాని పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పార్కుల అభివృద్ధికి చర్యలు చేపడుతున్నామని, శాఖమూరు, కృష్ణాయపాలెం, నీరుకొండలో గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్ట్కు ప్రణాళిక రూపొందించామని తెలిపారు. జనవరి నెలాఖరు నాటికి టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు.
వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే 217 చదరపు కిలోమీటర్ ఏరియా ఉందో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూకి ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇచ్చి ఆల్మోస్ట్ 30% ఏరియాని గ్రీన్ అండ్ బ్లూగా పెట్టారు. ట్రంక్ రోడ్స్ 640 కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్ అంటే 320 కిలోమీటర్ల లెంత్ డబుల్ తీసుకుంటే 640 అవుతుంది. బోత్ సైడ్స్ యాక్చువల్గా బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా ఎల్పిఎస్ రోడ్లలో 1244 కిలోమీటర్ లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు. ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వేయటం, ఈచ్ రోడ్ ఏదో ఒక రకమైన ఫ్లవర్స్ ఉండేటట్టుగా, ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్స్ వచ్చేటట్టుగా. ఎందుకంటే కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి. అందుకని దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి డిఫరెంట్ కంట్రీస్లో ఎలా ఉన్నాయో స్టడీ చేసి దానికి వచ్చారు. అదేవిధంగా 133.3 కిలోమీటర్ లెంత్లో బఫర్ జోన్స్లో 22 రోడ్స్లో.
AP deputy CM Pawan Kalyan పైన సిపిఐ నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. డిప్యూటీ సీఎంగా pawankalyan పనికి రారని, సనాతన ధర్మాన్ని ప్రచారం చేసుకుంటే మంచిదని తెలిపారు. పవన్ వల్ల తెలుగు ప్రజల ఐక్యత దెబ్బతినేలా ఉందన్నారు నారాయణ.
లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతుర్ని భీమవరంలో ఇచ్చాడు ఆంధ్ర ప్రాంతానికి. అంటే లేవు కదా. ఆయన గతంలో చేగువేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు, విప్లవాది అనుకున్నాడు, మంచిది. ఆ నుంచి మారాడు, మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు, సనాతన ధర్మాన్ని పూజిస్తూ ఉన్నాడు, పూజించుకునేయండి. ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తూ ఉంది, ఇది దిష్టి తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది. అది సనాతన ధర్మం నమ్మేవాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి, సనాతన ధర్మాన్ని పూజించాల్సిన తిరగమని చెప్పండి, గుళ్ళు తిరగమని చెప్పండి, హాయిగా ఉంటుంది, హాయిగా మంచిది. అదే కానీ రాజకీయ నాయకుడు కానీ తగడు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉండదు కాబట్టి తక్షణం వారిని బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఆంధ్ర
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో సీఎం chandrababu పర్యటించారు. పర్యటనలో భాగంగా రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతుల పంటల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు, రైతు కుటుంబాలతోటి ముఖాముఖి నిర్వహించారు. ప్రభుత్వ పంచసూత్రాలపైన అవగాహన కల్పించారు. వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించారు. అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చాం, అమలు చేస్తున్నామన్నారు. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు సీఎం chandrababu.
లేకుండా రైతులు కూడా ఒక యాస్పిరేషన్స్ అందరికీ పెరుగుతున్నాయి. ఇండస్ట్రీలో ఎక్కువ ఆదాయం వస్తుంది, సర్వీస్ సెక్టర్లో ఎక్కువ ఆదాయం వస్తుంది, వ్యవసాయంలో తక్కువ ఆదాయం వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ ఆదాయం పెంచుకోగలిగితే నెక్స్ట్ లెవెల్కి మనం పోయే అవకాశం ఉంటుంది. నేను చెప్తాను మీకు ఏం చేయాలనేది. మీరు ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడండి, ఫ్రాంక్గా చెప్పండి. దానిపైన రాబోయే రోజుల ప్రణాళిక కూడా ఫుల్ ప్రూఫ్గా ఉంటుంది. ఫైనల్గా ఏదైనా వాడాలంటే మైక్రో న్యూట్రియంట్స్ వాడడం, కెమికల్ ఫెర్టిలైజర్స్ కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ వాడితే one of the best product వస్తుంది.
అవును సార్.
దానికి రేటు కూడా ప్రీమియం వస్తుంది.
ప్రీమియం.
Raj news. Siddipet జిల్లా హుస్నాబాద్లో cmrevanth reddy పర్యటించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. 44.12 కోట్లతోటి హుస్నాబాద్లో శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి శంకుస్థాపన చేశారు సీఎం రేవంత్. 58.91 కోట్లతోటి హుస్నాబాద్ నుంచి అక్కన్నపేట వరకు 4 లైన్ల రోడ్డు, 45.15 కోట్లతోటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు.
ఇక్కడ కట్టిన ఎస్ఆర్ఎస్పి ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టి కడితే ఈనాటి వరకు మనము మంత్రులు ముఖ్యమంత్రులైన ఎస్ఆర్ఎస్పి ద్వారానే ఈరోజు కరీంనగర్ ప్రాంతానికి, వరంగల్ ప్రాంతానికి లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాయి. మనం కట్టిన ఎస్ఆర్ఎస్పి ఎట్లుందో, బీఆర్ఎస్ వాళ్ళు కట్టిన కాళేశ్వరం ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే కాదు, బాక్రానంగల్ నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్, శ్రీశైలం వరకు ఈ ప్రాజెక్టులన్నింటిని కూడా ఆనాటి మన పాలకులు, మన ప్రధానమంత్రులు కట్టినాయి. ఈ రోజు దేశానికి సేవలు అందిస్తున్నాయి. ఈ దేశమే ఎంతో ఆహార ఉత్పత్తిని పండించే దేశంలోనే వరి ఈరోజు అత్యధికంగా పండించి దేశంలోనే మొదటి స్థానం తెలంగాణ వరి ఉత్పత్తిలో వచ్చిందంటే మనం కట్టిన నాగార్జున సాగర్, మనం కట్టిన శ్రీశైలం, మనం కట్టిన శ్రీరామ్ సాగర్, మనం కట్టిన భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, సీతారామ సాగర్, ఇందిరా సాగర్ లాంటి ప్రాజెక్టులు, జూరాల ప్రాజెక్టులు ఆనాడు మనం కట్టినాం కాబట్టే ఈరోజు దేశంలో.
విజయనగరం జిల్లాలో మహాకవి గురజాడ అప్పారావు ఇంట్లో దొంగలు బీభత్సం సృష్టించారు. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహాకవి గురజాడ ఇంట్లోకి అగంతకుడు చొరబడి ఇంట్లోని పుస్తకాలు, ఫర్నిచర్ పాడు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు, నాయకులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలంటున్నారు స్థానికులు. కష్టసుఖాల్లో ఒకరికొకరు కలకాలం తోడుగా ఉంటామని చేతిలో చేసి ఒట్టు పెట్టుకున్న ఆ దంపతులు కాటికి కలిసి వెళ్లారు. భార్య మరణించిన కొద్దిసేపటికే భర్త కూడా తనువు చాలించిన విషాద ఘటన జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం మండేలగూడెం గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సత్తయ్య, ఎల్లమ్మ ఇద్దరు దంపతులు 18 ఏళ్ల క్రితం ఒక రోడ్డు ప్రమాదంలో మంచానికి పరిమితమైంది భార్య ఎల్లమ్మ. ఊపిరితిత్తుల వ్యాధితోటి బాధపడుతున్న భర్త సత్తయ్య తనకు సేవలు చేయడం తట్టుకోలేక 3 రోజుల నుంచి ఆహారం మానేసింది. దీంతో ఉదయం ఎల్లమ్మ మృతి చెందగా భార్య మృతి తట్టుకోలేక సత్తయ్య గంటల వ్యవధిలోనే మృతి చెందాడు. భార్య భర్తలు ఇద్దరు చనిపోవడంతో ఆ గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది.
నుంచి కింది భాగాన స్పర్శను కోల్పోయింది. తర్వాత మేము చాలా హాస్పిటల్ చూపెట్టాము, కానీ ఫలితం లేకుండా పోయింది. అప్పటి నుంచి మా నాన్నగారు మా అమ్మకు సపర్యలన్నీ చేస్తూ తానే అన్నీ తానై నడిపించుకుంటూ వచ్చాడు. గత 10 సంవత్సరాల నుండి ఊపిరితిత్తులు ఖరాబ్ అవడంతో ఆయన కూడా అస్వస్థకు గురయ్యాడు. ఈ అస్వస్థ ఇన్ని సంవత్సరాల నుంచి కొంచెం మేము మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము, కానీ ఈ గత నెల రోజుల నుంచి విషమంగా ఏర్పడింది.
ఒక 15 రోజుల క్రితము నాన్నగారికి బాగా మోస ఎక్కువ అవ్వడంతో హాస్పిటల్కు తీసుకెళ్తే మేము వాళ్ళు మీ డాడీకి ఇంత ఎక్కువ అయిపోయింది, మేమేం చేయలేమమ్మా, మీరు ఇంటి దగ్గరే ఆక్సిజన్ పెట్టుకొని ఉండాలని రిటర్న్ పంపించిర్రు. పంపించిన 4-5 రోజులలోనే అందరు చుట్టాలు వచ్చి చూసిపోతుంటే తను చాలా తట్టుకోలేక మేమెవరం చెప్పలేదు. తను వీళ్ళు వాళ్ళు వచ్చిన మాటలు విని ఇంకా ఏమైందో ఏమో బాపుకు, ఇక బాపు ఉంటేనే నేను ఉంటాను, బాపు ఉంటేనే నాకు సేవ చేస్తాడు, ఇంకా మీరు ఎవరు ఏం చేయలేరు, బాపు ఉంటేనే మంచిది అని అనుకొని బాపు కంటే ముందు నేనే చనిపోవాలి, బాపు కళ్ళ ముందు నేనే ఉండొద్దు అనేసి తను 3 రోజుల నుంచి మంచినీళ్ళు అన్నము తినడం అన్నీ మానేసింది. మేమందరం ఎంత బతిలాడినా ఎంత చేసినా కూడా తను తినలేదు. ఆ 3 రోజులలోనే 6 గంటలకు తను మరణించింది. తర్వాత బాపు ఆ రోదనలు తట్టుకోలేక కంటితో నీరు పెట్టి తను కూడా లోపలనే బాధపడుతూ 10:30కి శ్వాస విడిచాడు. మా ఇద్దరు చనిపోవడంతో మాకు చాలా బాధాకరంగా ఉంది.
ఆయన గౌరవ వృత్తిలో ఉన్నా కానీ తిని మానుకొని తన భార్యకు సపర్యలు చేస్తూ ఇప్పటిదాకా సేవలు అందించాడు పాపం. అతనంటే భార్య కదా, ఆయనకు తల్లి. అటువంటి తల్లి లాంటి వాళ్ళకు చేయడానికి దేశంలో కూడా ఆయనకు ఆదర్శంగా ఏ ఒక్కరైనా తీసుకోవచ్చని ఈ గ్రామం తరపున ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇక్కడికి వచ్చి 2 పాడలు కట్టి ఒకే చితిపై ఇద్దరిని పెట్టి చేయాలనే నిర్ణయంతో ఆ రకంగా చేస్తే ఇప్పటి వరకు కూడా ఇక్కడి నుంచి గవర్నమెంట్ ఇచ్చే పింఛని, దాంతో పాటు కొడుకు కూడా నిరుద్యోగ విధానంలోనే ఉన్నారు. ఆ పక్కన ఉంటే కూడా బిడ్డ కానీ కొడుకు కానీ ఏ పండుగ కానీ ఎప్పుడు వచ్చినా వారం 10 రోజులు ఉంటూ ఇప్పుడు కూడా వాళ్ళకు ఏమాత్రం అనారోగ్యం వచ్చినా కానీ వాళ్ళు అన్ని రకాల సపర్యలు చేసేవాళ్ళు, గ్రామస్తులు కూడా సహకరించేవాళ్ళు. ఆ రకంగా ఉన్నటువంటి కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయి ఉండడం వల్ల ప్రతి ఒక్కరిని కలిసివేసింది అని చెప్తూ చింతిస్తాను.
2 కోట్లతోటి ఓ వ్యాపారి పరారైన సంఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లా కేంద్రానికి చెందిన ఎల్లంకి శ్రీనివాస్ అనే వ్యక్తికి వ్యాపారంలో నష్టాలు తలెత్తాయి. గత కొన్ని నెలలుగా అప్పులు ఇచ్చిన వ్యక్తులు బ్యాంక్ అధికారులు ఒత్తిడి ఎక్కువ కావడంతో సూపర్ మార్కెట్ ఇంటికి తాళం వేసి పరారయ్యాడు. ఈ మేరకు వ్యాపార నష్టాలను వ్రాసి ఒక పేపర్ను గోడకు అతికించాడు శ్రీనివాస్. గత కొద్ది నెలలుగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని ఓ వ్యాపారికి ఇవ్వాల్సిన 30 లక్షల అమౌంట్ ఇవ్వకపోవడంతో తన కుటుంబ సభ్యులకు ఆ వ్యాపారి నుంచి ప్రాణహాని ఉందని తెలిపాడు. తన ఆస్తులను అమ్మి కొద్ది రోజుల తర్వాత అమౌంట్ చెల్లిస్తానని వెల్లడించారు. ఈ ఘటనపై కామారెడ్డి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
స్థానిక ఎన్నికల వేళ ఆసక్తికర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం ముత్యంపేటలో వినూత్న ప్రచారానికి దిగాడు 6వ వార్డు అభ్యర్థి భర్త నరేష్. ముత్యంపేట గ్రామానికి చెందిన కొండ రజిత వార్డు సభ్యురాలిగా పోటీ చేస్తుండగా ఆమె భర్త కొండ నరేష్ తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నాడు. ఇంటింటికి తిరుగుతూ ఓటును అభ్యర్థిస్తున్నాడు. ఇందులో భాగంగా ఒక ఇంటి వద్ద ఓటరు స్నానం చేస్తుండగా వీపు రుద్ది ఓటును అభ్యర్థించారు. మరోచోట గోడకు నీళ్లు పడుతూ ప్రచారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికలను బహిష్కరిస్తున్న ఘటనలు అక్కడక్కడ వెలుగు చూస్తున్నాయి. కొన్ని గ్రామాల్లో ఒక్క ఓటు కూడా లేని కమ్యూనిటీలకు రిజర్వేషన్లు రావడంతో ఈ పరిస్థితి నెలకొంది. నల్గొండ జిల్లా పేరూరు గ్రామంలో ఇదే పరిస్థితి ఉండడంతో ఒక్క నామినేషన్ కూడా వేయలేదు గ్రామస్తులు. గ్రామంలో ఎస్టీ ఓటర్లు లేకున్నా గ్రామ సర్పంచ్ వార్డులు ఎస్టీకి రిజర్వ్ కావడంతో పంచాయతీ కోర్టుకెక్కింది. అనుముల మండలం పేరూరు గ్రామ పంచాయతీ ఎన్నికలను బహిష్కరించారు గ్రామస్తులు. గ్రామంలో కేవలం ఒక్కరే ఎస్సీ అభ్యర్థి ఉండడంతో గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటుగా గ్రామ పంచాయతీలో 8 వార్డులు ఉండగా వాటిలో 4 వార్డులు ఎస్టీకి రిజర్వ్ కావడంతో ఎన్నికలు బహిష్కరిస్తున్నట్లుగా ప్రకటించారు.
రవీందర్ అన్న నేను పేరూరు నుంచి. మా విన్నపం ఏమనగా, పేరూరు గ్రామంలో ఒక ఎస్టీ ఓటు కూడా లేదు, ఒక ఎస్టీ ఇల్లు కూడా లేదు. kcr తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr గారు తండాలన్నీ గ్రామ పంచాయతీలుగా చేశారు. ఆ పక్షంలో పేరూరు గ్రామం నుంచి ఒక ఎస్టీ ఓటు కానీ ఎస్టీ ఇల్లు కానీ లేదు. కాబట్టి దీన్ని ఎస్టీ రిజర్వ్ అయింది సర్పంచ్గా. దాన్ని పునః ఆలోచించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.
అనుమల మండలం, పేరు గ్రామం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నా పేరు కొండూరు శోభన్ బాబు. మా పేరు గ్రామంలో ఎస్టీ మహిళా రిజర్వేషన్ రావడం జరిగింది. ఎస్టీ పాపులేషన్ అనేది మా ఊర్లో అసలు లేదు, ఒక్క కుటుంబం కూడా లేదు. ఆ ఎస్టీ రిజర్వేషన్ రావడం వలన మాకు అసలు 4 వార్డులు వచ్చినాయి. ఆ 4 వార్డులు కూడా ఎస్టీ లేరు. మాకు బీసీ, ఓసీ, ఎస్సీ ఈ 3 కేటాయించిన ముగ్గురే ఉన్నారు. మేమందరం గ్రామ ప్రజలు అన్ని పార్టీలు కలిసి కూర్చొని దండోరా వేయించి ఎన్నికలని బహిష్కరించినాం. అందులో భాగంగా శుక్రవారం రోజు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఇంకా బెంచ్ మీదకి ఈరోజు వస్తుందని మేము భావిస్తున్నాం.
మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. సిద్ధాంతపరమైన రాజకీయాలు అవసరమని, యువతకు మార్గదర్శకంగా ఉండాలన్నారు. ఆర్టికల్ 370 రద్దుపైన దేశం హర్షించిందన్న వెంకయ్య అయోధ్యలో రామ మందిరం నిర్మించి మోడీ హిస్టరీ క్రియేట్ చేశారన్నారు. త్రిబుల్ తలాక్ రద్దు చేశామని, 2026 మార్చి నాటికి నక్సలిజం పూర్తిగా నిర్మూలిస్తామన్నారు. నక్సలిజం వల్ల అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. పాకిస్తాన్ నుంచి అక్రమ చొరబాటుదారులను జవాన్లు మట్టుపెడుతున్నారని, operation sindoor ఇంకా పూర్తి కాలేదు అన్నారు.
మీ అందరికీ కూడా ఇప్పటికే తెలిసి ఉంటుంది, ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ లాంటి టెక్నికల్ కోర్సులు కూడా మాతృభాషలో చదువుకునే దానికి వీలుగా కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు మొదలుపెట్టింది. ఇవాళ దేశంలో నక్సలిజం దాదాపు పూర్తిగా అంతమయ్యే పరిస్థితి వచ్చింది. మార్చి నాటికి పూర్తి చేయాలని చెప్పిన ప్రభుత్వం కూడా ఉంది. మిగిలిపోయిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు కూడా లొంగిపోమని ప్రభుత్వం కోరుతూ ఉంది. ఎందుకంటే అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది హింస ద్వారా. దాంతోపాటు కశ్మీర్లోకి అక్రమంగా ప్రవేశింపజేసి పాకిస్తాన్ ఆ అక్రమ చొరబాటుదారులు వచ్చి టెర్రరిస్టులుగా తయారైపోయి జనం పైన కాల్పులు జరగడం, మొన్న పహల్గాంలో జరిగిన ఆ సంఘటనలు తప్పితే, అక్కడక్కడ చెదురుమదురు సంఘటన తప్పితే ఈ పాకిస్తాన్ నుంచి అక్రమ చొరబాటుదారులు వచ్చేదానికి కూడా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది. అంతకుముందు శ్రీనగర్లో బయట వెళ్ళి తిరిగే అవకాశం ఉండేది కాదు. మురళీ మనోహర్ జోషి గారు ఏకతా యాత్రని పెట్టి అక్కడి దాకా వెళ్ళాడు. నిరాశ నిస్పృహలకు చెందిన పాకిస్తాన్ అప్పుడప్పుడు కొంతమంది ఈ టెర్రరిస్టుల్ని పంపిస్తుంది. మన ఆపరేషన్ సింధూర్లో ఆ టెర్రరిస్టు కేంద్రాలన్నింటి మీద దాడి జరిగి మనుషులకు ప్రాణ నష్టం జరగకుండా ఈ శిక్షణ కేంద్రాలన్నీ ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా పాకిస్తాను మరి లోపల లోతట్టు ప్రాంతాల్లో శిక్షణా శిబిరాలు జైషే మహమ్మద్ వాళ్ళకి ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది అంటున్నారు. అందుకే చెప్పారు మన వాళ్ళు, operation sindoor పూర్తి కాలేదు, operation sindoor 2 ఉంది, అవసరమైతే మళ్ళీ operation sindoor లాంటి చర్య కొనసాగిస్తామని చెప్తున్నారు. ఇవాళ ఒక వయసు వచ్చిన తర్వాత పార్టీలో ఏం చేయాలా, ఎలా ఉపయోగించుకోవాలో వాళ్ళ యొక్క సేవలన్నీ పార్టీ నిర్ణయిస్తుంది. కానీ ముఖ్యంగా మనం కొత్త వారికి మార్గదర్శకంగా వ్యవహరించాలి. మార్గదర్శకంగా.